సద్గురు సాయి పరబ్రహ్మణే నమః.
సత్
ఈరోజు మనకి నెల్లూరు నుంచి నిర్గుణాంబ సులభాదేవి అమ్మగారు ఇచ్చేశారు. నమస్కారం అమ్మ.
నమస్తే నాయన.
ముందుగా ఒకసారి అమ్మగారి గురించి మీకు పరిచయం చేసిన తర్వాత అమ్మగారి గురించి, వారు అచల సిద్ధాంతానికి సంబంధించినటువంటి గొప్ప యోగిని. మొట్టమొదటిసారిగా నేను అమ్మగారిని చూసినప్పుడు నాకు కలిగినటువంటి ఫీలింగ్ ఏంటంటే, మేము చరిత్రలో చదువుకున్నాం, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలైనటువంటి ఈశ్వరి మాత దేశ సంచారం చేసి ప్రజలకి ఈ జ్ఞానబోధ చేసేవారు అని. అమ్మని చూసిన సందర్భంలో మొట్టమొదటిసారిగా నాకు ఆ రకమైన భావన కలిగింది. దానికి కారణం ఏంటంటే అమ్మగారి యొక్క సాధనా తత్వం కానీ, అమ్మగారు చేసేటువంటి బోధనా విధానం కానీ అద్భుతమైనటువంటి బోధనా విధానం. వారు భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, అలాగే అచలతత్వానికి సంబంధించిన కందార్థాలు కానివ్వండి, వేమన పద్యాలు కానివ్వండి, అద్భుతంగా చెప్పేటువంటి వారు. వారు దాదాపు రెండు వేల ఒకటవ సంవత్సరంలో అనుకుంటాను మొట్టమొదటిసారి నాకు పరిచయం. వారు మా పక్కింట్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి ఇంటికి, అంటే ఆ సుబ్బారెడ్డి గారి ఇంట్లో నేను అద్దెకుండేవాడిని పెద్దారవీడులో, వారి ఇంటికి వచ్చారు.
పెళ్లి కాదు, అప్పుడు పెళ్లి కాదు.
ఆ రోజున అమ్మగారితో కలిసి కూర్చొని నాకు ఈ అచలతత్వం అన్న ఆధ్యాత్మిక తత్వం అన్నా కూడా కాస్త ఆసక్తి కాబట్టి అమ్మగారితో మాట్లాడుతూ ఉంటే ఆ రోజు రాత్రి అలా అలా గడిచిపోతూ తెల్లవారుజాము ఐదు గంటల దాకా నేను అమ్మగారు మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఆశ్చర్యకరంగా ఆ రోజు ఆ నేను నా జీవితంలో ఎప్పుడు కూడా రాత్రి అంతా జాగారం చేసింది లేదు. కానీ ఆ మరుసటి రోజు ఏ విధమైన అలసట లేదు, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయి అమ్మగారు మళ్ళీ వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి నాకు వాస్తవానికి వారు సాయిబాబా స్వరూపులుగా నేను భావిస్తాను. ఎందుకంటే అనేక మంది గురువులు మన జీవితంలో మనకి సాయి స్వరూపులుగానే భావిస్తాం. సాయి భక్తులందరూ కూడా మాకు పాఠాలు చెప్పినటువంటి జీవి రత్నకుమార్ కానివ్వండి, ఆర్వి సుబ్బయ్య గారు కానివ్వండి, లేదా ఎన్ఎస్ శర్మ గారు, ఇలాంటి వారైనా ఈ రోజున అమ్మగారు మాకు వచ్చి అచలతత్వాన్ని బోధించేటువంటి అమ్మగారైనా సాయిదాస్ గారి, సాయి శంకరి అమ్మగారు, ఇట్లా ఈ గురుతత్వాలు అందరూ కూడా సాయి స్వరూపాలుగానే సహజంగా సాయి భక్తులు భావిస్తారు. ఆనాటి నుంచి కూడా అమ్మగారు అనేక సందర్భాల్లో ఇటు వచ్చినప్పుడల్లా పుత్రవాత్సల్యంతో నా దగ్గరకు వచ్చి నన్ను ఆశీర్వదించి ప్రత్యేకంగా వెళ్ళడం జరుగుతూ ఉండేది. అయితే రెండు వేల ఐదవ సంవత్సరంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అమ్మగారు నాకు ఒక సూచన చేశారు. ఆ సందర్భంలో నేను ఎక్కువగా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. పుచ్చకాయలపల్లిలో కూడా ఆ పిల్లలందరినీ మొబిలైజ్ చేసి గ్రామస్తులతో రోడ్లు వేయించటం, బాగలేని దగ్గర చెట్లు నాటించడం, ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ చూసి అమ్మగారు ఒక మాట అన్నారు, ఆ రోజున నాయనా ఇంకా చాలా సమాజానికి చేస్తూ ఉన్నావు, కానీ ఇక నువ్వు నీ బాబా సత్సంగాలైనా సరే చెప్పు, పది మందికి ఉపయోగపడతాయని చెప్పి మొట్టమొదట వారు సందేశాన్ని వినిపించారు. కానీ నాకు తెలియలేదు ఇది ఇలా జరుగుతుందని. అమ్మగారికి ముందే అనిపించిందో బాబా గారు సందేశాన్ని పంపించారో నాకు తెలియదు. కానీ ఆ తర్వాత కొద్ది కాలానికే నాకు ఈ రకంగా యాక్సిడెంట్ జరగటం, తర్వాత బయట కార్యక్రమాల్లో నేను ప్రధానంగా పాల్గొనలేకపోవటం, దాంతో వాస్తవానికి ఈ సత్సంగాలకి, ఈ బాబా తత్వ ప్రచార కార్యక్రమాలకి నిమగ్నులు అవడానికి సందేశం అందించినటువంటిది బాబా వారి ద్వారా నాకు అమ్మగారి ద్వారా అందిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాను.
నీ పేరుతో ఒక ఒక ఆశ్రమాన్ని కట్టాలయ్యా అని చెప్పాను.
ఇక చివరిగా ఈరోజు అమ్మగారు రావటం కూడా చాలా గొప్ప విశేషం. ఎందుకంటే బాబా గారు మనం ఏది చేసినా సరే వారు తృప్తి చెందే వరకు మనల్ని పరీక్షిస్తూ ఉంటారు. నేను గతంలో సాయి పరబ్రహ్మ చాలీసా రాసినప్పుడు ముందు నూట ఎనిమిది సార్లు పారాయణం చేసిన తర్వాత కానీ రాయించలేదు. అమ్మ, ఈరోజు వాస్తవానికి నేను సాయి సత్యవ్రతం అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశాను. మరి దాన్ని ప్రింటింగ్కి ఇవ్వాలంటే వారు ఒప్పుకోరు. ఈ రోజు నుంచి దీక్ష ప్రారంభించా, నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు సాయి సత్యవ్రతం రాసుకోవాలనేటువంటిది ఆ దీక్ష. మరి నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత మాత్రమే దాన్ని ముద్రించడానికి ఆయన అనుమతిస్తారు. రాత్రి బాబావారి దగ్గర అనుమతి తీసుకున్నాను. ఈ రోజు నుంచి ప్రారంభించాను. ఈ రోజున మీ రూపంలో బాబావారి యొక్క ఆశీస్సులు నాకు అందజేయడానికి వచ్చారని చెప్పి నేను భావిస్తున్నానమ్మా. ఇది ఆ మా ఇద్దరికి సంబంధించినటువంటి అనుబంధం, ఆ తల్లి బిడ్డల యొక్క అనుబంధం లాంటిది. ఇక అమ్మగారి గురించి నేను చెప్పినట్లు వారు నెల్లూరుకి చెందినటువంటి వారు. రాష్ట్రం అంతటానే కాకుండా దేశమంతటా కూడా వారు ఈ అచల సాంప్రదాయాన్ని పరిచయం చేస్తూ విస్తృతంగా పర్యటిస్తూ ఉంటారు. ఈరోజు అచల గురువులు అని అంటే ప్రతి ఒక్కరూ కూడా గౌరవిస్తారు. కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా వారి యొక్క శక్తి ఏంటి, ఎందుకు ఈ అచల తత్వాన్ని అందరూ అంగీకరిస్తారు. నేను బాబా తత్వానికి సంబంధించినటువంటి వాడిని, కానీ అమ్మని సాయి స్వరూపంగా భావిస్తాను. అమ్మగారు నన్ను పుత్రుడిగా భావిస్తారు. కాబట్టి అసలు ఈ తత్వం ఎందుకు ఇంత అన్యోన్యమైనటువంటి సంబంధం? వారికి ఏ సాంప్రదాయం మీద ద్వేషం ఉండదు, అన్ని సాంప్రదాయాల్ని ప్రేమిస్తారు, అందరినీ బిడ్డల్లాగానే చూస్తారు. ఎందుకు ఇలా వచ్చింది? నిజానికి హిందూ తత్వం అంటే వాస్తవానికి ఇదే సనాతన తత్వం అని అమ్మగారు చెప్తారు. మరి వాటి గురించి మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే నాయన.
అమ్మా, మీ గురించి కొన్ని విషయాలు చెప్పిన తర్వాత అసలు ఈ అచలతత్వం అంటే ఏమిటి, దీని సిద్ధాంతం ఏమిటి, దీనిని ప్రారంభించినటువంటి వారు ఎవరు, ఎవరెవరు చరిత్రలో ఈ అచలతత్వాన్ని ఫాలో అయినటువంటి వారు అనే విషయాల్ని ముందుగా తెలుసుకుని కోరుతున్నాం అమ్మా. ముందుగా మీ గురించి నేను చెప్పాను, మీరు కూడా కొన్ని విషయాలు తెలియజేసిన తర్వాత అచల సిద్ధాంతం గురించి చెప్పాలని కోరుతున్నాను.
మంచిది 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 మంచిది. అలాగే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయ్యా, శివరామ దీక్షితులనే ఒక బ్రాహ్మణుడు వెయ్యి నూట ఎనిమిది యజ్ఞాలు చేశాడు ఆయన. ఆ యజ్ఞానికి ఆయన దీక్షితులని అందరి చేత పండిత శాల్వాలు కప్పించుకొని గొప్ప పండితుడు అనిపించుకున్నాడు. కానీ ఆయన అంతరాత్మకు అది ఒప్పుకోవడం లేదు. అంటే లాస్ట్లో అంతఃపూర్ణం బహిః పూర్ణం పూర్ణాత్ పూర్ణముదశ్చతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈ పదానికి అక్కడుండే యజ్ఞ బ్రాహ్మణులందరినీ దీనికి చెప్పమని అడిగాడు. మాకు తెలియదయ్యా, మా అందరికంటే నువ్వే పెద్దవి, నువ్వు చెప్తే మేము వినాల్సిన వాళ్ళమే కానీ మాకు తెలియదు. అదహా అది పూర్ణమయ్యే ఉంది, ఇదహా ఇది పూర్ణమయ్యే ఉంది, ఈ రెండు పూర్ణాలని ఏకం చేసి లేకుండా చేసేది ఎలాగా అని అడిగాడు. పూర్ణ కుంభంలో కలశంలో ఉన్నాయి కదా, అవి అది పూర్ణం అయ్యే ఉంది, ఇది పూర్ణం అయ్యే ఉంది. అసలు రెండు పూర్ణాలని ఏకం చేసి దాన్ని లేకుండా చేసేది ఎలాగా, మాకు తెలియదు అన్నారు. అయితే తెలియని దానికి ఎందుకు ఇంత సిద్ధాంతం, ఇంత రాద్ధాంతం అని ఇంటికి వచ్చి ఆయన భార్య భాగ్యలక్ష్మి, ఇంక నేను ఈ రహస్యాన్ని ఎరిగితే తిరిగి వస్తా, లేకుంటే అక్కడనే మన నాటికి మన ఇద్దరికి పూర్తి అయిపోయింది జీవితం అని ఇంట్లో ఉన్న అగ్నిహోత్రుని కూడా ఆర్పేసి ఆయన భార్యకి చెప్పేసి ప్రయాణం అయ్యాడు. ఎక్కడైనా నాకు మంచి గురువు దొరకాల అని ప్రయాణం అయితే ఎక్కడికి పోయినా ఎవరు దొరకలా. చివరికి ఎవరో ఒక చెట్టు కింద హే గురువు అని పండుకుంటున్నాడంట. ఒక సాయిబులు అలా మహమ్మదీల్లో ఈ ఇటు పట్టుకుని వాయించుకుంటా వస్తారు చూడండి, అల్లాహూ అని. వాళ్ళు ఎవరో ఒకరు దొరుకుతాయా, మీ గురువు గారు ఎవరో చూపిస్తారా అని అంటే చూపిస్తాం రండి అని తీసుకెళ్ళారు. వాళ్ళ గురువుగారి దగ్గరికి తీసుకెళ్తే మంచి ఆయన వచ్చినాడని అచ్చా ఆయన చాలా సంతోషిస్తున్నారు, కానీ రేపు పౌర్ణమి రోజుకురా నీకు మంత్రోపదేశం చేస్తాము అన్నారు. అయితే వాళ్ళ సిద్ధాంతం ఏంది, ఒక పొట్టేలను కోసి పలవా చేసి అందరూ సమానంగా తిని ఆ ఉపదేశం చేయాలని వాళ్ళ సిద్ధాంతం. అందుకే ఈయన అంగీకరించాలి, నాకు ఆరోగ్యం బాగలేదండి, నేను తినలేను ఈరోజు కాదు, అటైతే ఇప్పుడు కాదని వాయిదా చేశారు. ఇంకొకసారి పోతే మరలా ఈయన ఏదో చెప్పేశాడు. సరే చెప్పేస్తే వాళ్ళు ఇప్పుడు కాదన్నారు. అంటే వాళ్ళు పెట్టిన ఆ పొట్టేలు మాంసం పలవా తింటేనే ఇది ఉపదేశం చేస్తాం అన్న సిద్ధాంతం పెట్టుకొని ఉండారు వాళ్ళు సాయిబుల మతాలు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఈసారి ఇది కాదని ఆ ఈదిలో పందిని కోస్తుంటే ఒక వారు తీసి ప్యాకెట్ చేసి ఎత్తుకొని పోయాడు. ఏమండి మీకు అది ఇష్టం అయితే నాకు కూడా ఇది ఇష్టము, ఇది కూడా అందులో వేసి వండండి, అందరం తిన్నాము అన్నాడు. అయ్యి అది తప్పది, సువార్ పంది వద్దు అని వాళ్ళు కేటాయి, మీకు అది వద్దు అన్నప్పుడు నాకు ఇది వద్దు కదా.
మీరు ఈ సిద్ధ బోధ ఏదో అది చేయండి, కానీ ఇది తింటేనే మీకు ఇది చెప్తా ఉంటే అట్టయితే అది కూడా అందులో ఏంటి అందరం తిన్నాం అన్నాడు. ఈయన చూడు ఎంత పరీక్ష చేశాడు. వాళ్ళకి అది గిట్టదు, మహమ్మదీలకి పంది అంటే పనికిరాదు. అప్పుడు అట్టయితే మీరు కూడా నాకు వద్దని వదిలేసాడు. వదిలేస్తే ఒక దగ్గర ఒక తంతి మీద ఎక్కి నాట్యం చేస్తూ ఉంది. గురువుని దండం పెట్టుకొని ఆమె చంద్రముఖి అనే ఒక దొమ్మరసాని ఆమెను చూసి అయితే చాలా జాగ్రత్తగా చాలా ఉనికిలో గురువుకు నమస్కరించుకొని ఆ నాట్యం అంతా అయినందుకు జాగ్రత్తగా దిగొచ్చింది ఆ తంతి మీద నుంచి దిగి. అమ్మ మీ గురువు గారు ఎవరో నాకు సెలవు ఇస్తారంటే, ఇప్పుడు నా వల్ల మా కుటుంబాలన్నీ చాలామంది బ్రతుకుతున్నారయ్యా, ఈ ఎండాకాలం సంపాదించుకొని అదే మేము వానాకాలం తినాలి, ఒక మూడు నెలలు నాలుగు నెలలు కానీ గడువు తీసుకుంటే నేను తీసుకుపోతా అని అన్నది ఆమె. సరే అట్టయితే ఆమె దగ్గర వచ్చి పొగులు కొంత బోధ వింటా ఉంటే ఇది ఏదాల్లో లేదు, యజ్ఞాల్లో లేదు, తపస్సుల్లో లేదు, దానాల్లో లేదు, ఏమి చెప్పేది ఏంది ఒక ప్రత్యేకతగా ఉందని ఆయనకి రుచి పుట్టి రోజు వింటా ఉంటే అక్కడ ఏం జరిగిందయ్యా అంటే, చెప్పేదేమో శివరామయ్య అందరికి నీతులు, దూరేదేమో ఊరేల్పడి దొమ్మరాం గుడిసెల్లో దూరుండాడు అని ఒక మాట వచ్చింది. ఆ మాట వచ్చి ఆయన అన్నానికి పోతే వాళ్ళ బ్రాహ్మణులు ఎవరు ఈయనకి అన్నానికి అన్నం పెట్టకుండా నిర్లక్ష్యంగా చూస్తున్నారు, దొమ్మరోళ్ళ గుడిసెల్లో నుంచి వచ్చాడని. ఈమె వెంటనే కనుక్కున్నది. కనుక్కొని, అయ్యా నువ్వు ఏడికి వచ్చింది మొదలుకొని మీ వాళ్ళందరికీ చూపు నీ మీద ఉంది, వద్దు నేను పాత్రలు ఇస్తా, నువ్వు మడి కట్టుకొని నీ ఆచారం ప్రకారం వంట చేసుకో, ఉప్పు పప్పులన్నీ ఇస్తా, నువ్వేం కావాలనో నువ్వే తయారు చేసుకొని తినమన్నది ఆమె. అది మొదలుకొని ఆయనే వంట చేసుకొని తింటుండాడు. తర్వాత గురువు దగ్గరికి తీసుకొచ్చింది ఆమె చెప్పిన టైం ఎండాకాలం సంపాదన అయిపోయిన తర్వాత. ఆ శ్రీధర స్వామికి నూట ఇరవై ఏళ్ళు. ఈయన వచ్చేలేకే నా కోసమే వచ్చావా దీక్షత అన్నాడంట. పోయి కాళ్ళ ముందర పడి నమస్కారం చేసుకుంటే పండరీపురంలో అప్పుడు ఆయనకి ఉపదేశం చేశాడు. ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టేది నువ్వేను అన్నాడట. ఆయనకి బట్టలు లేవు, పైన కనురెప్పలు కిందకు వచ్చి పడిపోతున్నాయి, ఆ గుడ్డలు లేవు. ఎవరు వచ్చినా ఆయనకే ముందు దండం పెట్టుకుంటారు అక్కడ దేవుడి కాడికి పోడు ముందు, పాండురంగ స్వామి గుడి పక్కనే. కానీ ఆయనకంటే ఈయన్నే ఎక్కువగా అందరూ ప్రేమిస్తున్నారు గురువుని. కానీ ఈయనకి ఉపదేశం అయినాక ఒకటిన్నర సంవత్సరం ఉన్నాడు. ఒకటిన్నర సంవత్సరం ఆయన దగ్గర బోధలు ఈయన తర్వాత ఈయన ఈ సిద్ధాంతాన్ని దృఢం చేసుకుని గురువు గారిని సమాధి చేసి ఆయనకి మండలారాధన చేసి అక్కడి నుంచి బయలుదేరి, ఇది వేదాల్లో లేదు, యజ్ఞాల్లో లేదు, తపస్సుల్లో లేదు, దానాల్లో లేదు, వ్రతాల్లో లేదు, దేంట్లో లేదు, ఇది ఒక్క గురు సూచనలో ఉంది, గురువుకు దయగలిగితే అని ఈయన గ్రహించుకున్న దాన్ని ఎల్లడి చేసేదానికి ప్రయత్నిస్తున్నాడు. ఈయన బోధనే, ఈయన మంచితనాన్ని ఎరిగినటువంటి అప్పుడు నవాబు పరిపాలనలో నవాబు పల్లకి పంపించాడు, దూతలను పంపించాడు. ఈయన ఒకసారి కాదని తిరస్కరించి రెండోసారి ఆలోచించాడు, ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజు కదా, ఆయనకి కూడా ఉంటే ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పరిపాలిస్తాడు కదా, మనం తిరస్కరించకూడదు, అయినా పోదాం అనని వస్తానని పోయాడు. పోతే వాళ్ళు పెద్ద సభను ఏర్పాటు చేసి సభలో ఈయన్ని ప్రబోధించమన్నారు. ఈయన ఎత్తుకోడు ఏమన్నాడు, కుక్క తిన్నవాడు గురులింగ జంగంబు, పంది తిన్నవాడు పరమయోగి, ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞానయా విశ్వదాభిరామ నురవేమ అన్నాడు. ఈ పంది అనే లేక అక్కడ ఆయన కొలువు కూటంలో ఉండే వాళ్ళందరూ ఈయన మీదకి చాలా కోపంతో పైకి వచ్చారు కర్రలు తీసుకుని. అప్పుడు రాజుగారు ఆగండి అని ఆజ్ఞాపించాడు. గమ్ముగా మౌనాన్ని పాటించి కొంతసేపు ఈయన ఇలాగే ఉండాడు. ఉండేసి ఇంకేం చెప్ప పెట్టకుండా లేచి వచ్చేస్తూ ఉంటే ఆయన మంత్రులు ఉండారు, అపబ్రహ్మము, పండిత శివానంద స్వామి, పండితారాధ్యులు, వాళ్ళు మంచి మంచి మండి మంత్రులు ఉండరు ఆ రాజు దగ్గర. వాళ్ళందరూ లేచి ఈయన కూడా ఎంటబడ్డారు. బాగా అరణ్యంలోకి రాణించి గులకరాళ్ళు తీసుకొని గురీగా కొట్టాడు ఈయన వాళ్ళని. నెత్తురు కారిపోతున్నాయి, వెనక్కి పోకుండా ముందుకే వచ్చారు. అప్పుడు అటు తుడిచి, ఈ రక్తం ఎంత పైన తగిలిన గాయం ఇది పోద్ది, లోపల మనకు ఒక గాయం ఉంది, అదే హృదయ గ్రంథి వీడుటకై సదయుత ఈ బోధ దెల్ప జనదా గురుడయ్యని అంటూ తుడిచి దీనికే ఆకుపోసులేస్తేనే పోద్ది, అదేం చేయదు. మనకి హృదయంలో ఒక గ్రంథి, ఒక ముడిపడి ఉంది, దాన్ని విడిపించే గురువు కావాలా, విడిపించుకోవాలని ఆ శిష్యులకు ఆ గురువు గారు మంత్రులందరికీ చెప్పాడు, మహమ్మద్ మంత్రులందరికీ. వాళ్ళందరూ శాఖోపశాఖలుగా దీన్ని విస్తరించారు. కానీ అలాంటిది ఎవరికీ హాని కలిగించే మార్గం కాదు ఇది. శ్రీకృష్ణ భగవానుడు అంటే ఆయన అరవై నాలుగు విద్యలు నేర్చుకొని రోమహర్ష ఒక చెట్టు కింద రెండు తాటాకులు నెత్తినేసుకొని కూర్చోంటే, తాతయ్య నా విద్యలు చూడంటే ఇవన్నీ నా ఒట్టికాల మీద ఒక రోమానికి పనికిరాదు అన్నాడు ఆయన. అట్లయితే దీనికి అతీతమైన విద్య ఉంటే నాకు సెలవే ఉండి తాతయ్య అంటే, మేమిద్దరం ఒక గురు శిష్యులే కానీ నాకైతే అధికారం లేదు, ఆయనకు అధికారం ఉంది, అణకువగా పోవాల, నా దగ్గరకు వచ్చినట్లు బాగూడదంటే గుండు గొరిగించుకొని మడిగట్టుకొని చాలా అణకువగా గురువు దగ్గరికి పోతే గురుపత్ని అడవికి పోయి సమిధులు తెమ్మంటే కుచేలుడితో కూడా పోయి సమిధులు తెచ్చేటప్పుడు అన్ని అటుకులు పెడితే అడిగినా కూడా పెట్టలా కుచేలుడు. అందుకు ఆయన దరిద్రం వచ్చింది. భగవానుడికి పెట్టే గుణం ఉంది, పెట్టించుకునే గుణం ఉంది. కానీ ఆయన చాలా కష్టపడి గురువు దగ్గర సేవ చేసి ఈ బ్రహ్మ విద్యను గ్రహించుకున్నాడు. ఏమంటాడు? అరవది నాలుగు విద్యలు వరసగ మద్గురుని వలన బడసి తినేను మరియా విద్యల చేతను పరమార్థము బడయరాదు పరికింపంగన్.
ధరణా విద్యలు నేర్చిన నరులకు నెటువంటి పనులు నగుగావున నే గిరినొక్క వ్రేల నెత్తితి విరివిగనే నింక వట్టి విద్యలుగాదే అట్టి విద్యల చేగాదే అరయు బదియునారు వేలకు గోపికలందరికి నన్ని రూపుల దోచితి నాకు నింక సాధ్యమును గాని పనులివి జగతి లేవు. ఇవన్నీ కూడా కలయే విద్యలు సర్వము, కలయే ఎంతెంత పనులు గావించిన నా కలబాయ ద్రోయ నట్టిది గలయంగా బ్రహ్మ విద్య గాంచగవలయున్. ఇవన్నీ కళ, కళను బాపేది ఒక అధ్యాత్మ విద్యా విద్యానాం అంటాడు ఈ భూతి యోగంలో. అయితే ఈ ఈ బ్రహ్మ విద్యని తెలుసుకోవాలి అంటే కాననా బ్రహ్మ విద్యను గాంచుటకును సర్వకాలంబు గురు సేవ సల్పునట్టి ధన్యులకు గాక అన్యుల తరమే తెలియ కష్ట సాధ్యమౌ నా విద్య గనులకైనా. ఎంతటి వారికైనా కష్టమే. అయినా గురు సూచన, గురువు యొక్క అనుగ్రహము, గురు సేవ చేసే వాళ్ళకి చాలా విజయైన మార్గం. మా గురువు అనుభవానంద స్వామి రాసిన కందార్థాలు అంటా నేనండి. తర్వాత కృష్ణప్రభు కందార్థాలు కూడా వస్తాయి అక్కడక్కడ. అవి పెద్దకు మూడు వందలు, అవి ఎక్కడ ఏ బిట్లు కావాలన్నా ఏ లక్షణంలో కావాలన్నా అనగలను. భగవద్గీత పదహారేళ్ళకే కంఠస్థం, మొత్తం అన్ని శ్లోకాలు, బుర్రకథ చెప్పడము, సీతారామాంజనేయ సంబంధము.
తర్వాత ఈ అచల ఈ
ఇది ఏందయ్య అంటే ఎవరికి హాని లేని మార్గం ఇది. అన్ని మార్గాలు నేను కాడికి వచ్చే నిలుపుతుండే. ఈ నేనుని ఎగరగొట్టే మార్గం ఇది. తర్వాత ఇస్తాను దాన్ని. ఇదేనండి. గురువు దగ్గరికి శిష్యుడు వచ్చి, అయ్యా నిజ గురుదే గురుదేవా నాదు మొరలినో పరిపరి విధములగ నిన్ను ప్రార్థన చేతున్ పరిపూర్ణమనగ నెట్టిదో ఎరిగించుము దేవదేవా ఎవ్వారు నేను తెలియక మీ సన్నిధి చేరినాను. ఎరుక బుట్టుట ఎట్లు ఎరుక జనుచోటెట్లు ఎరుక విడిచేదెట్లు వేర్వేరా విరిగించు. ఎరుక దేహం ఒక్కటే నా ఎరుక దేహం వేరు వేరా ఎరుకకు పరిపూర్ణమునకును ఎంత భేదం వెరుగజేయుము ఎవ్వారు నేను తెలియక మీ సన్నిధి చేరినాను.
ఎరుకోద్భవమందెరుక జను చోటు అయ్యేది భాగవత కృష్ణ ప్రభువులకు అందార్థానికి ధీటుగా శిష్యుడు అడిగాడు. ఇది ఎరుకా దేహం ఒక్కటేనా, ఈ రెండు వేరు వేరా? అసలు నేననగా ఎవరు, ఎరుకనగా ఎవరు, ఎరుకని నేను ఎట్లా ఈడవాలి, అసలు పరిపూర్ణమనగా ఏంది? ఈ ఐదు ప్రశ్నలకి గురువు అంటున్నాడు, శిష్య త్రైలోక్య పావనం భగో బల్ ప్రశ్నను అడిగితే విభక్తుడవేరా, ఇలలోన ఎవరు నన్ను నీలాగిటులడుగలేదు నిజ భక్తోడవెరా, నీకింకా నే తెలిపేదా వినరా. చలన బుద్ధులు వీడి తను మానధనములో మేలుగా నొసగి బల్నాలుగు సేవలు చేస్తే సులభముగా గురు సంజ్ఞతోనే ఇలను ఇంకా పుట్టకుండా చలనము లేకుండా చేస్తూ నిజ భక్తోడవెరా, నీకింకా నే తెలిపేదా వినరా. గురువుకి నువ్వు త్రైలోక్య పావనం వినేవారికి, అనేవారికి, కనేవారికి, సత్వరజస్తమో గుణస్థులకి అందరికీ మంచి ప్రశ్న అడిగావు. కానీ ఈ చలన బుద్ధులు వీడి గురువుకి ఎవరు తనుమన ధనములు దారిపోసి చతుర్విధ శుశ్రూషలు స్థాన అంగ భావ ఆత్మ ఈ శుశ్రూషలు చేసినటువంటి వారికి ఎరుక ఇడిపోయే మార్గం చాలా ఈజీ అన్నాడు గురువు గారు. వెంటనే శిష్యుడు గురువర తను మనధనములో అరమర లేకుండా నేను అర్పించదను, మరి ఇంకా నాలుగు సేవలు నిరతము చేసేను దేవా, నన్ను బ్రోవో స్వామి ఈ లోకంలో నీవే నా స్వామి, శరణు వేడితే చిన్నవాడను ఓ దేవా, మరి నీ మాటిన కొన్న కొట్టి తిట్టయినా సరే చిరుత పాపలు మరచి అన్నము మురిసి ఆడుచునున్న ఇలలో, చిరుత పాపలు మరసి అన్నము మురిసి ఆడుచునున్న ఇలలో దరికి తీసి తల్లులింకా మరియు అన్నము పెట్టినట్లు నను బ్రోవో స్వామి ఈ లోకంలో నీవే నా స్వామి. చిన్నపిల్లలు ఆటల్లో పడి అన్నం తినకుండా ఉంటే, రే బాబు రండి మీ నాన్న వచ్చాడు, బనానా తెచ్చాడు బోధిందూరా అని వాళ్ళ తల్లి ఎట్లయితే ఆటల్లో పిల్లల్ని పిలిచి అన్నం పెడుతూ పండ్లు ఇస్తూ ఎట్లా చేస్తుందో, అలాగే ఈ మాయ సంసారంలో పడి మ్రగ్గే శిష్యుణ్ణి గురువు గారు నీ శిష్యుడు అంటున్నాడు, నువ్వు కొట్టైనా తిట్టైనా నన్ను ఏం చేసినా నన్ను మేల్కొల్పి బోధ చెప్పని. అప్పుడు ఆయన అన్నాడు, నీకేమి భయము లేదురా, పదహారు అధ్యాయంలో మొదటి శ్లోకంలో అభయం సత్వ సంశుద్ధి, నేను అభయం ఇస్తున్నాను, నీకు భయం లేదంటాడు భగవానుడు అర్జునుడికి. ఇక్కడ గురువుజుడు నీకేమి భయము లేదురా చీకాకి కమానవో ఈ శిష్య నీవున్ ఈ లోకమున ప్రజలిరుంగని నీకా గోప్యంబు చూపి బోధిస్తూ నింకా ఇక బుట్టదు నీకింకా శంకా సాకార రహితమౌ సత్య మార్గము చూపి సాకార రహితమౌ సత్య మార్గము చూపి రాకపోకలు ఎరుక లేక చేసేదనింకా జోకతో మరి సాధన సంపత్తి నెరిగి ఏక మనసుతో నీకు నీవే లేకయుంటే బోధిస్తూ నింకా ఇక బొట్టదు నీకింకా శంక. గురువు ఒకటి చెప్తుంటే తను ఒకటి ఆలోచన లేకుండా ఏక మనసుతో ఉండాలంట. అక్కడ చంచల బుద్ధి మానుంటివేని అంటాడు కందార్థాల్లో. ఇక్కడ భగవద్గీతలో చంచలం ఏమనః కృష్ణ అంటాడు అర్జునుడు. అయితే ఇక్కడ ఏక మనసుతో ఉండాలి నీకై నువ్వు, పలి పరిపరి విధములుగా పరుగులు తోలకుండా. అయితే దీన్ని విడిపించే మార్గం ఎలాగో ముఖ్యాంశంలేనండి గురువు రాస్తాడు. వాళ్ళు సైతాన్ అంటారు అవతలుడు. గురువు అయ్యా నిజ గురుదేవా దయ్యంబగు ఎరుకనాదు దాపున జేరి కయ్యంబులాడుచున్నది తీయండి ఎరుకనిపుడు శీఘ్రంబోగానో ఈలే నెరుక ఆగ్రంబోతోనో కుయో మరోయనుచో కోతాలో బెట్టును అయ్యో దీని బాధలవి కాదు తండ్రి నెయ్యమున నమ్మించి మాయా గొయ్యలో బడదో చెయ్యరుక చెయ్యన తీయండి మీరు శీఘ్రంబోగాను ఈ లేనిరుక ఆగ్రంబోతోనో. ఈ లేనిరికే.